Welcome to J P News.
ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర పండుగగా నిర్వహించిన వెంకటగిరి జాతరలో మంత్రులు, ఎమ్మెల్యేలు, వెంకటగిరి సంస్థానాధీశులతో పాటు పలువురు జిల్లా ఉన్నతాధికారులు, ప్రముఖులు, స్థానిక నాయకులు జాతరలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. దర్శనానంతరం ఆశీర్వచన మండపానికి చేరుకున్న వారికి ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణల మధ్య అమ్మవారి ఆశీర్వచనాలు అందించగా స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వారికి శాలువా కప్పి అభినందనలు తెలియజేశారు. అందులో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు తిరుపతి జిల్లా కలెక్టర్లు, అడిషనల్ ఎస్పీ రవి మనోహర ఆచారి తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు.
కుమార్, ఒక్కరు అటు నిలబడన్నా.
వీధిలో దర్శనాలకు ప్రవేశం లేదు. రాజా వీధిలో రావద్దు, దర్శనాలు రావద్దు. పైన ఆఫీస్కి పంపించమాకండి. బార్గెన్ పెట్టేసి అక్కడ పంపించమాకండి అక్కడ.
ఒక్కరు అటు.
శృణుయామ దేవాః
పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రీరంగే సుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం యదాయుః.
స్వస్తి న ఇంద్ర వృద్రస్రవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
శతసంవత్సరం దీర్ఘమాయుః.
వర్ధయంతి శతమేన వేద శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి.
అనుగ్రహ ప్రసాద ప్రసిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఆ మూడు వందల రూపాయల క్యూ లైన్ దగ్గర ఓపెన్ చేసి దాన్ని ఆ వీఐపీ కలపండి దయచేసి. మూడు వందల రూపాయల దగ్గర క్యూ లైన్ ఓపెన్ చేసి వీఐపీ లైన్కి అక్కడ ఉన్న పోలీసు వారు సార్ దయచేసి అక్కడ లైన్ దగ్గర ఉన్న పక్కగా రండి. మూడు వందల రూపాయల లైన్ దగ్గర గేట్ తీసి దాన్ని విఐపి లైన్ వదిలేసి సార్.
పోలేరమ్మ జాతర ఈ చుట్టుపక్కల జిల్లాల్లో నిజంగా ఆ తల్లి జాతర ప్రజలు ఆ, వైభవంగా చేసుకుంటారు. లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ ఎలక్షన్స్కి ముందు నేను పోలేరమ్మ తల్లిని లాస్ట్ టైం అమ్మా ఈసారన్నా నన్ను గెలిపించమ్మా, ఆశీర్వదించమ్మా అన్నాను. మంచి మెజారిటీతో గెలిపించింది. ఆ తల్లికి మొక్కు తీర్చుకోవాలని ఈరోజు వచ్చేసి చీర, జాకెట్ అవన్నీ కూడా ఆ తల్లికి సమర్పించుకున్నాం. ఆ, ఈ రోజున్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని తల్లి ఆశీర్వదించాలా, ఇక్కడ ఉన్న రామకృష్ణ గారిని, ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని, ఇప్పుడున్న ఆ, కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని
దయచేసి ఆ క్యూ లైన్ దగ్గర అడ్డం ఉండమాకండి. దయచేసి క్యూ లైన్ దగ్గర అడ్డం ఉండమాకండి. విఐపి క్యూ లైన్ దగ్గర ఎవరు ఉండొద్దు, అంతా లైన్లోకి వెళ్ళండి.
కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కించు తల్లి అని చెప్పి ఆ తల్లిని మొక్కుకున్నా.
దయచేసి సహకరించాలి.
ఏ- ఏర్పాట్లు పర్ఫెక్ట్గా ఉండే. ఈరోజు ఆయన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ గారు కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు దర్శనం చేసుకుంటారు.
Okay, thank you.